ప్రైజ్ లార్డ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. మన KRUSHI PAUL ఒక ఇంటర్వ్యూలో BIBLE గురించి అలాగే యెహోవా గురించి నోటికొచ్చినట్టు మాట్లాడాడండి. అలాగే యేసుక్రీస్తు గురించి కూడా. వాటి గురించి జవాబు యొక్క వీడియోలో చూద్దాము. ఆయన ఏం మాట్లాడాడో ఒక్కొక్క క్లిప్పింగ్ ప్లే చేస్తూ నేను ఒక జవాబు ఇస్తాను, తప్పనిసరిగా మొత్తం చూడండి.
నేను ఒక క్రిస్టియన్నే, క్రిస్టియన్ ఫ్యామిలీలో పుట్టినవాడినే. అలాగే చర్చికి వెళ్తుండేవాడిని. అలాగే నాకు పాస్టర్ కూడా అవ్వాలనిపించి మా పాస్టర్ని అడిగితే ఆయన ఒక పాస్టర్ ట్రైనింగ్ సెంటర్ పంపించారు. ట్రైనింగ్ అయిపోయింది. చాలా భక్తిగానే, చాలా ఇష్టంగానే నేను సేవ చేశాను. తర్వాత పాస్టర్గా 2-3 ఇయర్స్ వరకు చేశాను నేను.
మొట్టమొదట గమనించాలి, సేవకుడు లేకపోతే పాస్టర్ అనేది ఏదో వంశపారంపర్యంగా వచ్చేది కాదండి. మా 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 నాన్నగారు పాస్టరు, మా తాతగారు పాస్టరు, నేను పాస్టర్ అయిపోతాను అనేది కాదు. అలాగే నేను పాస్టర్ అవ్వాలనిపించి పాస్టర్ అయిపోయాను అన్నాడు KRUSHI PAUL. అలా పాస్టర్ అవ్వాలనిపించిన వాళ్ళ ప్రతి ప్రతి వాళ్ళు పాస్టర్ అవ్వకూడదండి. అలాగే BIBLE కాలేజీకి వెళ్ళాను కదా అని పాస్టర్ అయిపోతాను, అది కూడా రాంగ్ అన్న విధానం. బైబిల్లో ఎప్పుడు కూడా అలా లేదు. బైబిల్లో ఎప్పుడైనా సరే సేవకుడుగా దేవుడు ఎన్నుకుంటాడు, దేవుడు అభిషేకిస్తాడు, దేవుడు పిలుచుకుంటాడు, దేవుడు సేవకి పిలుచుకుంటాడు. ఖచ్చితంగా దేవుడు ఎన్నుకుంటాడు. అంతే తప్ప నేను పాస్టర్ అయిపోవాలనుకుంటున్నాను, అయిపోవటానికి ఇదేదో ఉద్యోగం కాదు. నేను చదువుకున్నాను, నేను డిగ్రీ చదువుకున్నాను, ఎంబీబీఎస్ చదివాను, ఇంజనీరింగ్ చదివాను, ఇప్పుడు నేను జాబ్కి ఎలిజిబిలిటీ, నాకు జాబ్ ఇచ్చేయండి అని ఇంటర్వ్యూకి వెళ్ళిపోయి జాబ్ తీసుకునేది కాదు పాస్టర్ అనేది. పాస్టర్ అనేది దేవుడు పిలుచుకోవాలి. ముందు బేస్ సరిగ్గా లేదనమాట. ఈ క్రైస్తవ విధానంలో తప్పు ఉంది ఒకటి, కొంతమంది చేసే పనుల వల్ల. అందులో భాగంగా ఈ KRUSHI PAUL కూడా అలా దేవుడు పిలుపు లేకుండా వెళ్ళి దేవుడి యొక్క శక్తిని అనుభవించలేకుండా, దేవుడి నడిపింపు లేకుండా బయటకు వెళ్ళిపోవడం జరిగింది. అది
అంటే బైబిల్లో యెహోవా అనేటటువంటి ఈ క్యారెక్టర్ ఏదైతే ఉందో, యెహోవా అనేటటువంటి ఆ దేవుడు అనే క్యారెక్టర్ ఏదైతే ఉందో అది కేవలం ఇశ్రాయేలీయులకు మాత్రమే పరిమితం అవుతుంది. చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలకు కానీ, రాజ్యాలకు కానీ, ఊర్లకు కానీ దేనికి కూడా అది సెట్ అవ్వట్లేదు అనమాట. కేవలం ఇశ్రాయేలీయులకు మాత్రమే దేవుడుగా ఉంటూ, వాళ్ళు మాత్రమే కాపాడుకుంటూ, వాళ్ళకి కావాల్సిన ఇచ్చుకుంటూ, వాళ్ళకి ఫేవర్ చేసుకుంటూ వెళ్తాడు. కానీ మిగిలినటువంటి రాజ్యాలను కానీ, ప్రజలను కానీ, ఆ మనుషులను కానీ పట్టించుకోడు.
ఈ KRUSHI PAUL BIBLE training ఏమయ్యాడో తెలియట్లేదు. మరి ఆ BIBLE కాలేజ్ వాళ్ళు ఏం చెప్పారో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు యెహోవా ఒక ఇజ్రాయేల్ వారికి మాత్రమే పరిమితంగా కనపడ్డాడు నాకు అంటున్నాడు. మరి మరి మాకెందుకు అలా కనిపించట్లేదు? నేను BIBLE ట్రైనింగ్ తీసుకోలేదు, BIBLE వరుసపెట్టి చదివాను, మరి నాకెందుకు అలా అనిపించలేదు? BIBLE ట్రైనింగ్ సంవత్సరాల కొద్దీ పొందినటువంటి వీళ్ళకి ఎందుకు ఇలా అనిపిస్తుందో నాకైతే అర్థం కావట్లా. లేకపోతే కావాలని మాట్లాడుతున్నారా? సరే అయితే ఇప్పుడు చూడండి, బైబిల్లో కనుక గమనిస్తే యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయం 27వ వచనం, నేను యెహోవాను సర్వశరీరులకు దేవుడను, క్లియర్గా ఉంది ఏంటంటే ఆయన సర్వ శరీరులకు, అంటే శరీరం ఉన్నవాడు ప్రతి ఒక్కడు కూడా ఆయన దేవుడు అని చెప్పుకుంటున్నాడు. భూమి మీద జీవించే ప్రతి ఒక్కడికి కూడా ఆయన దేవుడు అని చెప్పుకుంటున్నాడు. మరి ఇక వచనం కనిపించలేదు వీళ్ళకి. తర్వాత మనకి యెషయా గ్రంథము 49వ అధ్యాయం 6వ వచనం, నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించినట్లును ఇజ్రాయేలులో తప్పింపబడిన వారిని రప్పించినట్లును నా సేవకుడివై ఉండుట ఎంతో స్వల్ప విషయము. బూదిగంతముల వరకు నీవు నేను కలగజేయు రక్షణకు సాధనమొకటికై అన్యజనులకు వెలుగై ఉండినట్లు నిన్ను నియమించి ఉన్నాను. ఇక్కడ కేవలం ఇజ్రాయేల్ వరకే దేవుడు అని చెప్పారు కదా కృషిపాల్, కానీ BIBLE అలా ఉందా? కాదు. ఇజ్రాయేల్ వాళ్ళని రక్షించడం చాలా స్వల్ప విషయము, అన్ని జనులకు వెలుగై ఉండుటకు నిన్ను నియమించాను అని చెప్తున్నాడు. అన్ని జనుల గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు దేవుడు? కేవలం ఇజ్రాయేల్ వారి కోసమే అని మాట్లాడాలి కదా. అన్ని జనుల కోసం ఎందుకు మాట్లాడుతా ఉన్నాడు? అన్ని జనులు కూడా వెలుగులోకి రావాలని ఎందుకు కోరుకుంటున్నాడు దేవుడు అనేది ఆలోచన చేయాలి కదా. మరి BIBLE వచ్చిన కనిపించలేదా? చెప్పలేదు నీ BIBLE కాలేజీలో చెప్పలేదు ఈ మాట. తర్వాత యోనా గ్రంథము 4వ అధ్యాయం 11వ వచనం, అయితే 120,000 కంటే ఎక్కువై కుడి ఎడమలు ఎరగని జనమును బహు పశువులను గల నినెవే మహాపురము విషయంలో నేను విచారపడవద్దా అని యోనాతో యెహోవా సెలవిచ్చాడు. ఇక్కడ ఈ యొక్క నినెవే పట్టణం ఏదైతే ఉందో అది యెహోవాకు సంబంధం లేనటువంటి పట్టణం, వాళ్ళు అన్యులు అయినప్పటికి కూడా యోనాను పంపించి దేవుడు వారు రక్షణ పొందేలా చేశాడు. మరి వాళ్ళ గురించి ఇజ్రాయెల్ కోసమే యెహోవా ఆలోచిస్తాడు, ఇజ్రాయెల్ పక్షపాతి అని చెప్పారు కదా, ఇజ్రాయెల్ దేవుడు అని చెప్పారు కదా. మరి అలాంటి యెహోవా అన్యులైనటువంటి ఈ యొక్క నినెవే పట్టణం వారి గురించి ఎందుకు ఆలోచించాడు? మరి దీని గురించి ఇప్పుడు కనపడలేదు BIBLE లో. BIBLE చదివావు మనం అసలు? అసలు BIBLE కాలేజీకి వెళ్ళావా, డుమ్మా కొట్టావా? తర్వాత నిర్గమకాండము 12వ అధ్యాయం 38వ వచనం, అనేకులైన అన్యజనుల సమూహమును గొర్రెలు ఎద్దులు మొదలైన పశువుల గొప్ప మందయు వారితో కూడా బయలువెళ్ళెను. ఇక్కడ చూడండి, అనేకులైన అన్యజనుల సమూహము, ఇజ్రాయేలులతో వాళ్ళతో పాటు ఐగుప్తులో ఉన్నటువంటి అనేకులైనటువంటి అన్యజనులు కూడా బయలుదేరారు. వాళ్ళు కూడా యెహోవా దేవుడికి అంగీకరించి బయలుదేరారు. అలాంటప్పుడు నేను ఇజ్రాయేల్ కోసమే కనానిస్తున్నాను, మీకు ఇవ్వట్లేదు కనాన్ అని చెప్పి యెహోవా ఆపాడు వాళ్ళని? ఆపలేదు కదా. మరి అందరి దేవుడు కాబట్టి ఆయన ఆశ్రయించిన వాళ్ళందరిని కూడా ఆయన దీవించాడు, ఆయన పిలుచుకున్నాడు, వాళ్ళని యాక్సెప్ట్ చేశాడు, అది కదా. కాబట్టి యెహోవా ఒక ఇజ్రాయేల్ వరకే దేవుడు కాదు, కానీ ఆయన అనేకులకు దేవుడు, సర్వశరీరులకు దేవుడు, ఆయన భూదిగంతముల వరకు రక్షణ చేయటానికి ఆయన ఆలోచన చేశాడు అని చాలా విషయాలు మనకు BIBLEలో అనేక వచనాలు చూపించవచ్చు. ఈ సరిపోతే అనుకుంటున్నాం వచ్చుకి.
కానీ దేవుడు అంటే ఎలా ఉండాలి? దేవుడికి ఆ రాజ్యం ఈ రాజ్యం లేకపోతే ఇశ్రాయేలీయులనో ఐగుప్తీలనో లేకపోతే పక్కన ఉన్నటువంటి వాళ్ళనో తేడా ఉండదు, సమానంగా చూస్తూ ఉండాలి. కానీ మిగిలిన వాళ్ళని అసలు చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళని పట్టించుకున్నట్లు ఎక్కడా కూడా చదవలేదు నేను.
ఎక్కడ కూడా ఉండదు. అందరినీ ఒకేలా చూడాల్సినటువంటి దేవుడు కేవలం ఇశ్రాయేలీయులు మాత్రమే పట్టించుకోవడం, వాళ్ళని మాత్రమే కేర్ చేయడం, మిగతా వాళ్ళని పట్టించుకోకపోగా ఈ ఇశ్రాయేలీయులతోటి వాళ్ళని చంపించే ప్రయత్నాలు, చంపించినటువంటి విషయాలు కూడా బైబిల్లో చాలా ఉన్నాయి.
ఎవరు యెహోవా చంపించాడా?
యెహోవానే ఆ రాజ్యం మీదకి యుద్ధానికి వెళ్ళండి, ఈ రాజ్యం మీదకి యుద్ధానికి వెళ్ళండి అని చెప్పేసి ఆ వాళ్ళకి వ్యూహాన్ని చెప్పి ఎలా వెళ్ళాలి, ఎలా వెలిస్తే గెలుస్తారు మీరు అన్నటువంటి విషయాలన్నీ చెప్పి వాళ్ళని అక్కడ యుద్ధానికి పంపించి అవతల రాజ్యంలో ఉన్నటువంటి వాళ్ళని చంపించి
అంటే రిఫరెన్స్ ఏమైనా ఉన్నాయా దీనికి?
బోల్డ్ అండ్ రిఫరెన్స్లు ఉన్నాయి. అది నాకు దేవునికి అంత కన్విన్సింగ్గా అనిపించలేదు. దేవుడు అందరినీ మంచిగా చూడాలి కదా, అందరినీ ప్రేమించాలి కదా, అందరికీ సహాయం చేయాలి కదా, కష్టంలో ఉండి దేవా అని పిలిస్తే ఆయన పలకాలి కదా, మరి పక్క రాజ్యాలని పక్క ప్రజల్ని చంపడం ఏంటి అన్నటువంటి విషయం నాకు అది దేవునికి సరిగా అనిపించలేదు.
ఈ యొక్క సందర్భంలో కృషిపాలు ఖచ్చితంగా BIBLE చదవలేదు, లేకపోతే BIBLE కాలేజీకి వెళ్ళలేదు, లేకపోతే వెళ్ళినా BIBLE గురించి తెలిసినా సరే కావాలని మాట్లాడుతున్నాడని అర్థమవుతుంది. ఎందుకంటే బైబిల్లో దేవుడు ఇతర రాజ్యాలపై ఎందుకు యుద్ధం చేయించాడు, ఎందుకు చంపాడు, అలాగే ఇజ్రాయెల్ వాళ్ళని కూడా ఎందుకు యెహోవా శిక్షించాడు, వాళ్ళని కూడా చంపాడు అనేది BIBLE చదివిన ప్రతి ఒక్కరికి తెలుసుద్ది. BIBLE చదివితే ప్రతి ఎవరికైనా సరే బైబిల్లో సారాంశం ఏంటో, ఎందుకు యుద్ధాలు జరిగినాయో, ఎందుకు దేవుడు శిక్షించాడో, అటు అన్యులను కానీ ఇటు ఇజ్రాయెల్ వాళ్ళని కానీ ఎందుకు దేవుడు శిక్షించాడు అనేది స్పష్టంగా అర్థమవుద్ది. ఎల్కేజీ పిల్లోడికైనా అర్థమవుతుంది. కానీ ఈ KRUSHI PAUL ఏం చేశాడంటే ఈ విషయాలు తెలిసినప్పుడు కూడా విషం చిమ్ముతా ఉన్నాడు, బురద జల్లుతా ఉన్నాడు అనమాట కావాలని. ఖచ్చితంగా దీనికి న్యాయ తీర్పులకు వెళ్తావు KRUSHI PAUL, నువ్వు ఏం భయపడక్కర్లా, ఖచ్చితంగా నువ్వు ఏదైతే విత్తుతున్నావో అది కోసుకుంటావు. ఎందుకని చెప్తున్నానంటే ఈ KRUSHI PAUL పాస్టర్గా అయిన తర్వాత ఎవరైతే వీళ్ళని పాస్టర్గా పెట్టాడో ఆ సంఘం వాళ్ళు ఆదివారం, మొదటి ఆదివారం కానుకలు ఆయన వాళ్ళు తీసుకునేవాళ్ళంట, మిగతా ఆదివారం కానుకలు ఈయనకి ఇచ్చేవాళ్ళంట. ఆ కానుకలు సరిపోక ఈయన బయటకు వెళ్ళాడు. ఆ విషయం ఈయనే చెప్పాడు. అంటే హిందుత్వంలోకి వెళ్ళి హిందుత్వంలో ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి హిందుత్వ క్రైస్తవ్యాన్ని దూషించి హిందువుల దగ్గర డబ్బులు దోచుకొని కరుణాకర్ లాంటి వాళ్ళు బాగుపడ్డారు కాబట్టి నేను కూడా అదే చేస్తే బాగుండు అని బతుకు తెరువు కోసం కష్టపడలేని వాళ్ళు ఇలా బతుకు తెరువు కోసం వచ్చి BIBLE మీద బురద జల్లుతున్నారు. BIBLE స్పష్టంగా చదివితే అర్థమైపోద్ది దేవుడు ఎందుకు యుద్ధాలు చేయించాడు అనేది. అలాగే యెహోవా ఒక అన్యులని మీదే కాదు, ఇజ్రాయేల్ వాళ్ళ మీద కూడా యుద్ధం చేయించాడు. ఇజ్రాయేల్ వాళ్ళని కూడా దేవుడు శిక్షించాడు. ఆ విషయాల గురించి చూద్దామండి బైబిల్లో ఒక 2-3 వచనాలు. ద్వితీయోపదేశకాండం 9వ అధ్యాయం 4-5 వచనాలు. ఈ జనముల చెడుతనమును బట్టియే యెహోవా నీ ఎదుట నుండి వారిని వెళ్ళగొట్టుచున్నాడు. ఈ జనముల చెడుతనమును బట్టియే యెహోవా నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణం చేసిన మాటను స్థాపించుటకై నీ దేవుడైన యెహోవా వారిని నీ ఎదుట నుండి వెళ్ళగొట్టుచున్నాడు. ఇక్కడంతా కూడా చూడండి, ఎవరైతే కనానీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమేం పాపాలు చేశారనేది లేవీకాండం 18వ అధ్యాయం క్లియర్గా ఉంటుంది. పిల్లల బొల్లే కానీ, ఏ వ్యవస్థ కానీ, యానిమల్ సెక్స్ కానీ, వాళ్ళు విశృంఖలమైనటువంటి శృంగారమే కానీ, వాయు వరుస లేనటువంటి ఆచారాలు కానీ, పిల్లల బలులు కానీ ఇవన్నీ కనబడతాయి.
ఆ చెడుతనాన్ని బట్టే అబ్రహాము యాకోబులకు ప్రమాణం చేశానని, చెడుతనాన్ని బట్టే వాళ్ళని శిక్షిస్తున్నానని ఇక్కడ మనకు క్లియర్గా ద్వితీయోపదేశ కాండంలో ఉంది. తర్వాత లేవికాండం 18వ అధ్యాయం 26, 28 వచనాలు. కాబట్టి ఆ దేశము మీకంటే ముందుగానున్న ప్రజలను వెళ్ళగక్కి వేసిన ప్రకారము మీ అపవిత్రతను బట్టి మిమ్మును వెలగక్కి వేయకుండానట్లు మీరు అనగా స్వదేశీయే గాని మీలో నివసించి పరదేశీయే గాని ఈ హేయ క్రియలన్నింటిలో దేనిని చేయక. ఇక్కడ అర్థం ఏంటి? ఎలాగైతే కనాను వాళ్ళని ఆ రాజ్యాలను ఎలా అయితే ధ్వంసం చేస్తున్నానో వాళ్ళ చెడుతనాన్ని బట్టి, అలాగే మీరు తప్పు చేస్తే కనుక మిమ్మల్ని కూడా శిక్షిస్తాను అని చెప్పాడు. అంటే పక్షపాతం లేని దేవుడు కాబట్టి, ఆ సృష్టికర్త అందరికీ న్యాయం చేస్తాడు కాబట్టి అటు ఇజ్రాయెల్ వాళ్ళని శిక్షించాడు, అటు అన్యులను కూడా శిక్షించాడు. తర్వాత సందర్భాల్లో మనం చూస్తాం మిగతా గ్రంథాల్లో చూద్దాం. కాబట్టి ఈ యొక్క వచనాల ప్రకారంగా మనం BIBLE చదివితే క్లియర్గా అర్థమవుద్ది. ఆయన కేవలం చెడుతనానికి ఒప్పుకోడు, పరిశుద్ధుడు ఆయన. కాబట్టి చెడుతనాన్ని బట్టి శిక్షించాడని అర్థమవుతుంది. అంతే తప్ప ఇజ్రాయెల్ దేవుడు కాబట్టే ఇతర రాజ్యాలను శిక్షించాడు, ఈయన ఇజ్రాయెల్ దేవుడు కాబట్టే వీళ్ళని ప్రేమించాడు, వాళ్ళని ద్వేషించాడు, ఇవంతా మూర్ఖులు కావాలని చేస్తున్న బురద ఇది. అది సంగతి.
యేసు ఎక్కడా కూడా తాను దేవుడని ఒప్పుకోడు, తన నోటి నుంచి కానీ ఎక్కడా చెప్పడు తను దేవుడని. యేసు ఎక్కడా కూడా తాను దేవుడని ఒప్పుకోడు, తన నోటి నుంచి కానీ ఎక్కడా చెప్పడు తను దేవుడని.
ఇక యేసుక్రీస్తు దేవుడు కాదు అని చెప్పడానికి నానా పాటలు పడుతుంటారండి. యేసుక్రీస్తు దేవుడు అని చెప్పుకోలేదంటారు. బాబు స్పష్టంగా ఉంది BIBLE చదవండి బాబు. యోహాను సువార్త 10వ అధ్యాయం 33 వచనం. అందుకు యూదులు నీవు మనుషుడివై ఉండి దేవుడని చెప్పుకొనుచున్నావు అని యూదులు ఎందుకు మాట్లాడుతున్నారు అలాగా? యేసుక్రీస్తు దేవుడని చెప్పుకున్నాడు వాళ్ళతోటి కాబట్టి నువ్వు మనుషుడై ఉండి దేవుడని ఎలా చెప్పుకుంటున్నానని కోపగించుకుంటా ఉన్నారు. వాళ్ళు ఎందుకు కోపగించుకున్నారో దానికి యేసుక్రీస్తు ఎలా బుద్ధి చెప్పాడో తర్వాత సందర్భాల్లో పక్కన పెడదాం. ఇక్కడ క్లియర్గా యేసుక్రీస్తు దేవుడిని చెప్పుకుంటున్నాడు కాబట్టి అక్కడ యూదులకు కోపం వస్తుంది. యేసుక్రీస్తు దేవుడిని చెప్పుకోలేదని ఎలా మాట్లాడతారు? BIBLE లో చెప్పుకున్నాడని ఉంది కదా, అందుకే కదా అక్కడ గొడవ అవుతుంది. అదే కారణాన్ని బట్టే కదా ఆయన చంపారు వాళ్ళు. అది కూడా దేవుని ప్రణాళికలో జరిగింది, ఆయన లేచాడు, అది వేరే విషయం. తర్వాత యోహాను సువార్త 5వ అధ్యాయం 18వ వచనం. ఇక్కడ కూడా చూడండి, ఆయన విశ్రాంతి దినాచారం మీరుట మాత్రమే గాక దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తన్ను దేవునితో సమానుడిగా చేసుకొనెను గనుక ఇందు నిమిత్తం యూదులు ఆయనను చంపాలని మరి ఎక్కువగా ప్రయత్నం చేసిరి. ఇక్కడ కూడా ఏముంది? దేవునితో సమానుడిగా చేసుకున్నాడు. విశ్రాంతి దినానికి నేను ప్రభువుని, విశ్రాంతి దినాన్ని మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. విశ్రాంతి దినం నాడు మంచి కూడా చేయొద్దని ఏం చెప్పలేదు దేవుడు. విశ్రాంతి దినానికి ప్రభువుని నేనే అసలు పెట్టింది నేనే పాత నిబంధనలో అని కాన్సెప్ట్ ఉంది. ఇప్పుడు చూడండి క్లియర్గా ఏం చెప్తున్నాడు యూదులకు అర్థమయ్యే భాషలో, తన్ను దేవునితో సమానుడుగా చేసుకున్నాడు. అంటే యూదులకి ఏ భాషలో చెప్పాలో, వాళ్ళకి ఏ భాషలో చెప్తే అర్థమవుద్దో ఆ భాషలో వాళ్ళకి చెప్పేశాడు. ఇక్కడ క్లియర్గా దేవుడిని చెప్పుకుంటున్నావు ఎందుకని కోపగించుకున్న విషయం చూసాం. దేవుడితో సమానంగా చేసుకున్నాడని ముందు క్లియర్గా BIBLE. మరి దేవుడు కాదని ఎలా చెప్తారు మీరు?
కాబట్టి BIBLE సరిగ్గా చదవండి. అలాగే యోహాను సువార్త 20వ అధ్యాయం 28 వచనం, అందుకు తోమా ఆయనతో నా ప్రభువా నా దేవా అనెను. ఇక్కడ ఇంగ్లీష్లో కేజేలు చూస్తే కనుక my Lord and my God. ఇక్కడ క్లియర్గా ఆయన దేవుడు అని పలుకుతున్నారు శిష్యులు కూడా. మరి అప్పుడు యేసుక్రీస్తు నేను దేవుడు కాదని చెప్పలేదు కదా. కాబట్టి BIBLE సరిగ్గా చదవండి, సరిగ్గా చదవకుండా మాట్లాడొద్దు, అది విషయం.
అవును.
నా తండ్రి అని పిలుస్తూ ఉంటాడు.
అవును.
మధ్యరాత్రి వెళ్ళి ఆయనకు ప్రార్థన చేస్తూ ఉంటాడు.
హ్మ్.
ఆయనే దేవుడైతే ఆయనకైనా ప్రార్థన చేసుకోవడానికి ఆయన ఏమైనా పిచ్చోడా?
యేసుక్రీస్తు బాప్తిసం తీసుకున్నప్పుడు ఒక మాట అంటాడు, నేను మాదిరి చూపించడానికి చేస్తున్నాను అంటాడు. మరి ఆయన మానవ అవతారంలో ఉన్నాడు, సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడు. మరి ఆయన మాదిరి చూపిస్తా ఉన్నాడు మనకి, తండ్రి మీద ఎలా ఆధారపడాలి, ఎలా ప్రార్థన చేయాలి, ఎలాగా ఆయన జీవితాన్ని బట్టి మనం నేర్చుకోవాలి, ఇవన్నీ మాదిరి కదా మనకు నేర్పిస్తుంది. మరి ఆ విషయం తెలియదా బైబిల్లో నీకు కృషిపాల్? అలాగే ఇది దేవుడైతే తండ్రికి ప్రార్థన చేయకూడదు అని రూల్ పెట్టావా నువ్వేమైనా కొత్తగా? నువ్వేం రూల్ పెట్టావా? మనం పెట్టుకోకూడదు కదా రూల్స్. దేవుడు ఏ రూల్స్ ఉంటే పాటిస్తాడో ఆ రూల్స్ మనం పాటించాలి తప్ప మనం దేవుడికి రూల్స్ పెట్టకూడదు, అది తెలుసుకో ముందు.
పైనుంచి ఒక ఆయన ఎందుకు మాట్లాడాలి? ఒక ఆయన బాప్తిజం ఎందుకు తీసుకోవాలి?
అవును.
పావురం రూపంలో ఒక ఆయన ఈయన మీద ఎందుకు వాలాలి? దాన్ని బట్టి ఏం చెప్తున్నారు వీళ్ళు? మేము ముగ్గురు అని చెప్తున్నాడా? ఒక్కడే అని చెప్తున్నాడా? ఏం చెప్తున్నట్టు?
హ్మ్.
ఇలాగా కన్ఫ్యూజన్ ఉంటుంది, ఒక క్లారిటీ ఉండదు.
హ్మ్.
త్రిత్వం విషయంలో కన్ఫ్యూజన్ ఏం లేదు, ఆయన ముగ్గురుగా ఉన్నాడు. ఆది కాండంలో కూడా చూస్తే మనము మనము పదం కనపడుతుంది మనకి బైబిల్లో. అలాగే యెహోవా తన కుమారుడికి యెహోవా అని పేరు కూడా కనపడుతుంది పాత నిబంధనలో చూస్తే. కొత్త నిబంధనలు కూడా తండ్రి పేరుతో వచ్చానంట, తండ్రి నామం నాకుందంటాడు. ఏం కన్ఫ్యూజన్ ఏం అవసరం లేదు, ముగ్గురు ఉన్నారు. ఓకే, అయితే ముగ్గురు దేవుళ్ళ ఈ కాన్సెప్ట్ అంత వద్దు. ఇది అర్థం చేసుకోవాలంటే మనకి మానస పుత్రులు అనే కాన్సెప్ట్ అర్థం కావాలి. దేవుడు తన యొక్క అంశాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు మానసపుత్రుడు, దేవుడు తండ్రి ఒక పని చేస్తాడు, కుమారుడు ఒక పని చేస్తాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఒక పని చేస్తాడు. దేవుడే తన పనిని ముగ్గురుగా చేసుకున్నాడు అనేది అర్థం అవ్వాలి. సరే, ముగ్గురు ఉన్నారు బాబు, ఒక్కరి కాన్సెప్ట్ కాదు, ముగ్గురు ఉన్నారు. ఓకే, ఇప్పుడు క్లియర్గా ఎలోహిమ్ అనే పది సింగులర్ పదం కాదు, అలాగే నీరు కానీ బియ్యం కానీ సింగులర్ పదాలు కాదు అని గుర్తుపెట్టుకోవాలి. ముగ్గురు ఉన్నారు, ఏ కన్ఫ్యూజన్ అవసరం లేదు అనేది గుర్తుపట్టు. ఇక హైందవులు ఎక్కిరించవచ్చు ముగ్గురు దేవుళ్ళ అనే కాన్సెప్ట్. బాబు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒక్కరా ముగ్గురా? శివపురాణం క్లియర్గా ఉంది ఏంటంటే ఒక్కరుండి వచ్చిన ముగ్గురు అని కాన్సెప్ట్ కనపడుద్ది. మరి దేవుడు ఒక్కడా ముగ్గురా? ఎంతమంది ఏంటి? మీ దేవుళ్ళు ఒకళ్ళనొకళ్ళు తన్నుకున్నారేంటి? ఒకళ్ళనొకళ్ళు ప్రార్థన చేసుకున్నారేంటి? ఇవన్నీ కూడా హిందుత్వంలో ఉంటాయి. వాటన్నిటి జవాబు చెప్పేటట్టయితే రండి త్రిత్వం మీద చర్చిద్దాం, సరేనా? కృషిపాల్, నువ్వు హిందుత్వంలోకి వెళ్ళావు కదా, త్రిత్వం మీద హిందుత్వంలో ఎలా ఉందో ఒకటి మాట్లాడి కనుక్కొని రా, చర్చికి రా, చర్చిద్దాం రా త్రిత్వం మీద, హిందుత్వం వర్సెస్ BIBLE త్రిత్వం మీద, సరేనా? అది అందరికీ వందనాలు, thank you. Video నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కమెంట్ చేసి మీకు అభిప్రాయాన్ని పంచుకోండి, అనేకులకు షేర్ చేసి వ్యూస్ తీసుకురండి. అప్పుడు మన సత్యం అనేకులు చేరుతుంది, అది మీ బాధ్యత. Praise Lord.